పౌర్ణమి తిథి నందు శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఉండే మాసమే ఈ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించటం ఉత్తమమైన స్థితిగతులను ఏర్పరుస్తుంది. నమస్కారం, సాధార్మిక జ్ఞానంకి స్వాగతం. మంచిని తెలుసుకుందాం, తెలిసిన మంచిని పంచుకుందాం. నేను మీ జయ. ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ప్రతి పుణ్యస్త్రీలు ఉత్సాహంగా జరుపుకునే వ్రతం ఏంటి అంటే అది వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు ఆచరించాలి? ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఫలితం ఏమిటి? ఇప్పుడు అందరి ప్రశ్న ఇదే. ఫలితం, ఈ వ్రతం చేస్తే ఫలితం ఏంటి, ఈ పూజ చేస్తే ఫలితం ఏమిటి, ఇదే కదా క్వశ్చన్. ఫలితం ఏమిటి కాదు, ఈ వ్రతం చేస్తే ఎంత ఐశ్వర్యవంతులమవుతాము అనేది మాత్రమే ప్రశ్నగా మిగిలిపోయిన ప్రస్తుత పరిస్థితులలో ఈ వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి గృహంలో ఒక ఆశల హరివిల్లును కల్పిస్తుంది. ఇదంతా జనాచారం కింద లెక్కేసుకుంటే అసలు ఈ వరలక్ష్మి వ్రతంలో ఆర్భాటం ముఖ్యమా, భక్తి ముఖ్యమా అనేది ప్రతి ఒక్క మధ్యతరగతి స్త్రీని బాధించే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి? ఏ పూజకైనా ఏ దైవారాధనకైనా కానీ భక్తి మాత్రమే ప్రధానము. ఇప్పుడు ఉన్న ఏ ఆర్భాటము కూడా ఏ భక్తుడు ఆచరించింది కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏ ఆర్భాటాలు కూడా ఎక్కడా కూడా ఉండవు. వారి వారి స్థితిగతులను ఆచరించి వారి వారి ఐశ్వర్య తాహత అంటే వారు ఖర్చు చేయగలిగిన తాహతకు తగినట్టు మాత్రమే ఆచరించే విధానం ఉందేమో కానీ వారి తాహతకు మించి ఆచరించాల్సిన శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. ఆరాధన అనేది శాస్త్రోక్తంగా చెప్పింది వేరు, స్థానిక ఆచారాల వల్ల చేసే అలంకారాలు వేరు, వ్రతంలో ఆచరించే కలశం వేరు, అలంకరణ చేసి ఉంచే కలశం వేరు. ఇది గమనించాలి. ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఆ లక్ష్మీ అమ్మని ఖచ్చితంగా ఆరాధించి తీరాలి. అయితే ఎప్పుడైతే ఈ వరలక్ష్మి అమ్మని శ్రావణ మాసంలో మనం ఆరాధిస్తామో ఆ గృహంలో సుఖ సంతోషాలు అనేటివి విరాజిల్లుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఆచరించాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, ఆర్భాటంతో మాత్రం కాదు. శక్తిని మించిన ఆర్భాటపు ఆరాధన శాస్త్రోక్తము కానే కాదు. కానీ మనసు నిండా భక్తి మాత్రం ఎంత చేర్చినా తక్కువే.
ఇక ఈ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి చాలా సింపుల్. అందరి ఇళ్ళల్లో పూజించేందుకు ఉండే సామాన్లు ఉన్నా సరిపోతుంది. చెప్పాను కదా భక్తి ముఖ్యమని. సరే, ఏం కావాలి అంటే ఒకటి మహాలక్ష్మి పటము, పూలు, పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు. ఇవి ప్రతి పూజా మందిరంలో ఉండేటివి, తప్పక ఉండాలి కూడా. ఇక మామిడాకులు ఒక 5 ఉంటే సరిపోతుంది. కలశ స్థాపనకు కింద పరవడానికి ఒక జాకెట్ ముక్క, ఆ పైన పోయడానికి కాసిని బియ్యము. ఇక కలశానికి రాగి, ఇత్తడి ఏదైతే అది, కానీ స్టీల్ మాత్రం వాడకూడదు. మీ దగ్గర రాగి ఉంటే రాగి, ఇత్తడి ఉంటే ఇత్తడి, ఏదో ఒక కలశం. ఆ కలశంలో కాసిన్ని నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతలు వేసి ఒక చిల్లర పైసలు వేసి ఆ పైన 5 మామిడాకులు, 5 తమలపాకులు ఉంచి దానిపై ఉంచేందుకు ఒక టెంకాయ, ఆ టెంకాయ పైన ఒక జాకెట్ ముక్క, ఇది సరిపోతుంది. తర్వాత ఇక దీపారాధనకు 2 కుందులు, నూనె, ఒత్తులు, వాడగలిగితే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, అది లేదు మీ ఇంట్లో ఏ నూనె వాడతారో ఆ నూనెను ఉపయోగించి దీపారాధన చేస్తే సరిపోతుంది. తర్వాత నైవేద్యానికి వడపప్పు, పానకము, చలివిడి, టెంకాయ, వీలైతే ఆవు పాలు బెల్లంతో చేసిన పాయసాన్నం, తాంబూలానికి 3 తమలపాకులు, ఒక పోక చెక్క, తర్వాత 9 పోగుల తోరణం, హారతికి హారతి కర్పూరం. ఇవి ఉంటే చాలు ఆ మహాలక్ష్మిని ఆరాధించటానికి. వీటితో ఆరాధించినా కానీ అమ్మ తృప్తి పడుతుంది. కానీ భక్తి లోపం చేయొద్దు. భక్తి లోపం చేయకుండా అమ్మని ఆరాధించటమే ముఖ్యం. ఇవి పెట్టుకొని ప్రతి ఒక్కరూ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మహాలక్ష్మిని వరలక్ష్మిగా భావించి అర్చించి తీరాలి. అందుకోసమే నేను చెబుతున్నాను. మీరు ఎంత నిశ్చల భక్తితో అమ్మపై మనసు నిలుపుతారో ఐశ్వర్యం వరాలుగా కురిపిస్తుంది ఆ వరలక్ష్మి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఏ పనులు ఏది కాకుండా మౌనంగా అమ్మవారి స్తోత్రాలను, ముఖ్యంగా అమ్మవారి స్తోత్రాలను కానీ అమ్మవారి నామజపాన్ని కానీ ఖచ్చితంగా చేసుకోవడం వల్ల ఫలితం ఉంటుంది. ఇది శాస్త్రం చెప్తుంది. ఎప్పుడైతే నామస్మరణ చేస్తామో దానికి ఫలితం అనేది ఆ దేవత వల్ల మనకు లభిస్తుంది. ఇది శాస్త్రం చెబుతుంది. అంతేగాని స్థానిక అలంకారాల వల్ల ఫలశ్రుతి అనేది ఉండదు కదా.